రాష్ట్రంలో సామాజిక వర్గాల సంక్షేమాన్ని కాంక్షిస్తూ రెండు చరిత్రాత్మక బిల్లులను ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టనుంది. ఎస్సీ వర్గీకరణ బిల్లును సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టనుండగా బీసీ కోటాకు సంబంధించిన రెండు బిల్లులను మంత్రి పొన్నం ప్రభాకర్ సభ ముందు ఉంచనున్నారు. ఆ రెండు బిల్లులపై నేడు రేపు శాసనసభ మండలిలో ప్రత్యేక చర్చ జరగనుంది. శాసనసభ ముందుకు ఇవాళ రెండు చారిత్రాత్మక బిల్లులు రానున్నాయి. బీసీలకు విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచడంతో పాటు సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించనుంది. ఇప్పటికే మంత్రివర్గం ఈ బిల్లులకు ఆమోదం తెలపడంతో వాటికి శాసనసభ ఆమోదం కోసం ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టనుంది. ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల పెంపుపై శాసనసభ మండలిలో ఇవాళ రేపు ప్రత్యేక చర్చ జరగనుంది. బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ప్రభుత్వం సామాజిక ఆర్థిక కుల సర్వే నిర్వహించింది. ఈ నివేదిక ప్రకారం బీసీ జనాభా లెక్కలు కులాల వారీగా వెల్లడయ్యాయి. బీసీల జనాభా ప్రకారం వారికి సామాజిక న్యాయం కల్పించేందుకు రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం తెలంగాణలో ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అందులో బీసీలకు ఇరవై ఐదు శాతం, ముస్లింలకు బీసీఈ కింద నాలుగు శాతం ఉంది. రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం బిల్లును ప్రవేశపెట్టనుంది. ఈ నేపథ్యంలో బీసీ ఎమ్మెల్యేలతో మంత్రి పొన్నం ప్రభాకర్ అసెంబ్లీ హాల్లో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఎస్సీ వర్గీకరణ బిల్లును సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టనుండగా బీసీ కోటాకు సంబంధించిన రెండు బిల్లులను మంత్రి పొన్నం ప్రభాకర్ సభ ముందు ఉంచనున్నారు. విద్యా సంస్థల్లో సీట్లు, ఉద్యోగ నియామకాల్లో బీసీ రిజర్వేషన్ల కోసం ఒక బిల్లు, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మరో బిల్లు శాసనసభ ముందుకు రానున్నాయి. హిందూ ధార్మిక సంస్థలు దేవాదాయ చట్ట సవరణ బిల్లును దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రవేశపెడతారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి తిరుమల తిరుపతి దేవస్థానం తరహా బోర్డు కోసం చట్ట సవరణ బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఆ బిల్లులతో పాటు తెలుగు విశ్వవిద్యాలయం చట్ట సవరణ బిల్లులపైన అసెంబ్లీలో చర్చ జరగనుంది. మెస్ డైట్ ఛార్జీల పెంపు, ట్రామా కేంద్రాల ఏర్పాటు, విదేశీ ఉపకార వేతనాల్లో జాప్యం, పర్యాటకానికి ప్రోత్సాహం, ప్రభుత్వ వెబ్సైట్లలో జీవోలు, హెచ్ఎండిఏ భూముల తాకట్టు, టీ ప్రైడ్ కింద రాయితీ అంశాలు శాసనసభ ప్రశ్నోత్తరాల్లో చర్చకు రానున్నాయి. ప్రభుత్వ పథకాల అమలు, కళ్యాణమస్తు, ఇందిరమ్మ ఇళ్లు, సీతారామ ఎత్తిపోతల, ఫార్మాసిటీ కోసం భూసేకరణ, విత్తనోత్పత్తి, వరికి bonus, clean and green energy policy, ధాన్యం సేకరణ, తమిడిహట్టి ఆనకట్ట అంశాలు మండలి ప్రశ్నోత్తరాల్లో చర్చకు రానున్నాయి.